ఎండలు వడగాలులతో ఉక్కిరిబిక్కిరవుతున్న భాగ్యనగర వాసులు జలకాలాటలతో సేద తీరుతున్నారు. సెలవులు కావడంతో కుటుంబ సభ్యులంతా వెళ్లి ఆడిపాడుతున్నారు. ఆకాశమే హద్దుగా చిన్నారులు కేరింతలు కొడుతున్నారు. వేసవి తాపాన్ని మరిపిస్తూ చల్లటి జల్లులు కురిపిస్తున్న జలవిహార్లో చిన్నా పెద్ద సరదాగా గడుపుతున్నారు.
వేసవి తాపంతో అల్లాడుతున్న వారిని హైదరాబాద్లోని జలవిహార్ ఆకర్షిస్తోంది. నగరవాసుల ఉష్ణతాపం తీర్చేందుకు అన్ని రకాల హంగులతో అలరిస్తోంది. సముద్రం, నది, చెరువుల్లో ఈత కొట్టే అనుభూతిని అందిస్తోంది. రకరకాల జలక్రీడలు, వర్షపు జల్లుల కింద నృత్యాలు చేస్తూ చిన్న పెద్ద కేరింతలు కొడుతున్నారు. కుటుంబంతో సహా తరలివెళ్లి ఉదయం నుంచి రాత్రి వరకు సరదాగా గడుపుతున్నారు.
నేను ఇక్కడికి వచ్చి రెయిన్ డాన్స్ చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇలా ఇలా చేస్తానని అసలు గెస్ చేయలేను. అన్ని సాంగ్స్ బాగా పెట్టారు. స్విమ్మింగ్ పూల్ రైడ్స్ రైడ్స్ చాలా బాగున్నాయి. రైడ్స్ అసలు ఫస్ట్ భయమైంది, తర్వాత చాలా సూపర్ ఉన్నాయి. ఫుల్ ఎంజాయ్ చేసాం.
సూపర్ మచ్చి.
చాలా ఎంజాయ్ చేశాను. ఇక్కడ అన్ని slides, swimming pools, rain dance ఇంకా చాలా బాగుంది. ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది.
చాలా ఎంజాయబుల్, అసలు చెప్పలేను. అన్లిమిటెడ్ ఫన్ అనమాట ఇక్కడ.
ఫస్ట్ టైం రావడం, టెన్ మెంబర్స్ వచ్చాం. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. అసలు పొద్దుట మార్నింగ్ లెవెన్కి వచ్చాం, లెవెన్ నుంచి ఎంజాయ్ చేస్తున్నాం. రెయిన్ డాన్స్ అయితే త్రీ టైమ్స్ ఆడాం, సూపర్ ఉంది.
ఇక్కడికే ఫస్ట్ టైం వచ్చాను, చాలా ఎంజాయ్ చేశాను అనమాట. రెయిన్ డాన్స్ మాత్రం చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ సమ్మర్కి బాగా ప్లానింగ్ చేసి వస్తాం.
నేను కూకట్పల్లి నుంచి వచ్చాను. నాకు చాలా నచ్చింది రెయిన్ డాన్స్, నాకు చాలా ఇష్టం.
సందర్శకులను ఆకట్టుకునే అంశాలు జలవిహార్లో అనేకమున్నాయి. అన్నిటికంటే ముందు చెప్పాల్సింది రెయిన్ డాన్స్ గురించే. ప్రత్యేక డీజేతో హుషారెత్తించే పాటలు ఓవైపు, శరీరాన్ని చల్లబరుస్తూ కురిసే చిరుజల్లులు మరోవైపు కొత్త అనుభూతి కలిగిస్తున్నాయి. వేవ్ పూల్ అలలు, మహిళలు, చిన్నారుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పూల్స్, మ్యాట్రైట్స్, బాడీ ట్విస్టర్స్ వంటివి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి.
వాటర్ వాటర్లో ఎక్కువగా ఆడుకోవడం అంటే వాళ్ళకి చాలా ఇష్టం. అందువల్ల వాళ్ళని వాళ్ళ కోసమని తీసుకొచ్చాము.
మేము బాగా ఎంజాయ్ చేసాం and bungee jump was so beautiful and bull ride was also.
అక్కడ మీన్ నుంచి జారుతామే, అది నాకు చాలా నచ్చింది. నాకు మజాగా వచ్చింది,
చాలా బాగుంది. నాకు స్విమ్మింగ్ అంటే చాలా ఇష్టం. నెక్స్ట్ రైన్ డాన్స్ సూపర్ ఉంది.
నేను వైజాగ్ నుంచి వచ్చాను. ఇక్కడ మా పిల్లల్ని పట్టుకొని వచ్చాను. చాలా బాగా ఎంజాయ్ చేసాం. టూ హండ్రెడ్ రూపీస్కి హైదరాబాద్లో చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని వాళ్ళు మర్చిపోయి ఇంకా బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలకి చాలా బాగుంటుందండి.
ఇక్కడ ప్రతి ఒక్కరూ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తమకు నచ్చిన విధంగా ఎంతో స్వేచ్ఛగా, ఎంతో ఆహ్లాదకరంగా ఈ వేడి వాతావరణంలో ఎంతో చల్లదనం కలిగించే విధంగా ఎంజాయ్ చేస్తున్నారు.
వారాంతాల్లో జలవిహార్ను చూసేందుకు వేల మంది సందర్శకులు తరలివస్తున్నారు. చల్లటి జల్లుల కింద హాయిగా సేద తీరేలా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు.
ఎవ్రీ సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. రీజన్ ఎందుకంటే సిటీ మధ్యలో ఉంటుంది, అందరికీ ఈజీగా రీచ్ అవ్వటం. మా దగ్గర అతి పెద్ద వేవ్ పూల్ ఉందండి. అది కాకుండా మా దగ్గర mat ride, twister slide, body slide, double tube ride, single tube ride, pendulum. ఇది కాకుండా ladies and kids pool, only for ladies and kids we have a separate pool. ఇవన్నీ కూడా కేవలం టూ హండ్రెడ్ రూపీస్కి from eleven A M to seven P M మీరు ఎంజాయ్ చేయొచ్చు. దానికి సరిపడ లైఫ్ గార్డ్స్ కానీ సెక్యూరిటీ కానీ మా దగ్గర కంప్లీట్గా ఉంటారండి. వాళ్ళకి ఎప్పటికప్పుడు ట్రైనింగ్ ఉంటుంది.
తెలుగు రాష్ట్రాల నుంచే కాక హైదరాబాద్ చూసేందుకు వచ్చే పర్యాటకులు జలవిహార్కు వస్తున్నారు. కుటుంబ సభ్యులతో హాయిగా గడిపేందుకు మంచి ప్రదేశమని ప్రశంసిస్తున్నారు.
చూసారుగా జలవిహార అందాలు, ఇక్కడ విశేషాలను. ఎంతైనా జలకాలాటలకు వేసవిని మించిన సమయం లేదంటే అతిశయోక్తి కాదండి. అందుకే చిన్న పెద్ద అంతా కలిసి జలవిహార్లో ఆడి పాడుతున్నారు. కెమెరా పర్సన్ నరేంద్రతో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.